తమిళ రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న నటుడు, రాజకీయ నాయకుడు విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీకి కరూరు తొక్కిసలాట కేసులో సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది, భారీ విజయం లభించింది అని చెప్పుకోవాలి. ఈ కేసును కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకు అప్పగిస్తూ సుప్రీంకోర్టు సోమవారం కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ తీర్పు అధికారిక డిఎంకే ప్రభుత్వానికి పెద్ద రాజకీయ ఎదురుదెబ్బగా మారింది. మరి సెప్టెంబరు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున కరూరు జిల్లాలో జరిగినటువంటి టీవీకే ర్యాలీలో సంభవించినటువంటి తొక్కిసలాటలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు, అరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ సంఘటన పైన తమిళనాడు ప్రభుత్వం తొలుత రిటైర్డ్ జడ్జి అరుణాచల్ జగదీశన్తో ఏకసభ్య కమిషన్ నియమించింది. ఆ తరువాత మద్రాసు హైకోర్టు కేసును స్వీకరించి రాష్ట్ర పోలీసుల నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. అయితే ఈ దర్యాప్తు పక్షపాతంగా ఉండే అవకాశం ఉందని భావించారు టీవీకే. మరి ఇతర పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి ఇక్కడ supreme court justice J K Maheshwari, justice S V అంజారియాతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం రాష్ట్ర పోలీసుల దర్యాప్తుపైన అనుమానాలు వ్యక్తం చేస్తూ నిష్పక్షపాత విచారణ పౌర హక్కు అని నొక్కి చెప్పింది. కరూరు తొక్కిసలాట కేసును తక్షణమే సిబిఐకి అప్పగించాలని అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. విచారణ పర్యవేక్షణ కోసం సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి నేతృత్వంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. మరి ఈ కమిటీలో తమిళనాడు కేడర్కు చెందిన ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఉన్నారు, రాష్ట్రానికి చెందిన వారు ఉంటారు. మరి ఈ తీర్పులో టీవీకే పార్టీలో ముఖ్యంగా దాని అధినేత విజయ్ వర్గంలో ఉత్సాహం పెరిగింది. టీవీకే ప్రధాన కార్యదర్శి ఆదవ్ అర్జున్ సహా పలువురు నేతలు డిఎంకే ప్రభుత్వం పైన రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతోంది అని ఆరోపణ చేశారు. తొక్కిసలాట వెనుక ముందస్తు కుట్ర ఉందనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. మరి సిబిఐ దర్యాప్తు దర్యాప్తుతో నిజం బయటకు వస్తుందని, డిఎంకే ప్రభుత్వ క్రూరత్వము ప్రజలకు వెల్లడవుతుందని టీవీకే నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ఒక పెద్ద విజయం సాధిస్తున్నటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. నమస్తే.